రాష్ట్ర మంత్రి seediri appalaraju ఇంటిని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు. సిఐటియు ఆధ్వర్యంలో వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు పలాసలో ఉన్న మంత్రి సీదిరి ఇంటిని చుట్టుముట్టారు. తొలుత మంత్రి ఇంటి వద్ద పెద్ద ఇనుప గేట్లు ఉండగా వాటిని పీకి కార్యకర్తలు లోపలకు ప్రవేశించారు. ఒక దశలో పోలీసులు సైతం అంగన్వాడీలను నివారించలేకపోయారు. ఈ సందర్భంగా మంత్రి seediri appalaraju అంగన్వాడీ కార్యకర్తలతో మాట్లాడారు. మంత్రి సమక్షంలో అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు జిందాబాద్ చేయగా మంత్రి అడ్డుకున్నారు. ప్రభుత్వంలో పనిచేస్తున్న మీరు సిఐటియుకు జిందాబాద్ చెప్పడం తప్పుపట్టారు. దీనిపై మరోసారి అంగన్వాడీలు తమ నిరసన తెలియజేశారు. అంగన్వాడీ ఐక్యతను దెబ్బతీసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, గత 20 రోజులుగా సమ్మె చేస్తున్నా ఇంతవరకు మంత్రి ప్రభుత్వానికి సమస్యను తెలియజేయకపోవడం విచారించదగ్గ విషయమని సిఐటియు అంగన్వాడీ నేతలు ఆరోపించారు. ఇంత స్థాయిలో ఉద్యమం చేపడుతున్నా ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లు ఉందని, రేపటి నుంచి ఉద్యమం మరింత ముందుకు తీసుకువెళతామని హెచ్చరించారు.
అందరికీ కూడా దొరుకుతుందని అయితే మేమందరం నమ్ముతా ఉన్నాం ఖచ్చితంగా. రెండోది, చాలామంది అంగన్వాడీలు మా అంగన్వాడీలని డోర్లు పగలగొట్టేశారు, గొళ్ళెలు పగలగొట్టేశారు అనుకుని అంటున్నారు. ఇప్పుడు అది మనం చిన్నపిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఆహారం. నీకు నచ్చలేదనో నాకు నచ్చలేదనో, ఫర్ ఎగ్జాంపుల్ మరి ఉదాహరణలు వద్దు, కానీ చిన్నపిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఆహారం కాబట్టి ఆ సప్లైలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు, మీరందరూ రోడ్డు మీద పడి ఆందోళన చేయటం అన్నటువంటిది దురదృష్టకరం, బాధాకరం. మీరు ఇందాక అందరూ ఒక నినాదం అన్నారు, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి అంటే బాగుంది మాకు. మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి సిఐటియు వర్ధిల్లాలి అనుకోనంటే మేము కూడా దాన్ని హర్షించు, అవన్నీ అవదు. మీరు వచ్చి మా అంగన్వాడీలు మీరు సాయం చేయండి, ఎందుకు మీరు చేయరు అని అడగండి. ఎస్, ప్రభుత్వం ఉన్నది, ఎవరికి సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి సిఐటియు వర్ధిల్లాలా అనుకుని అంటే అది రాంగ్ మెసేజ్ వెళ్తుంది. మనం నిరసన వ్యక్తం చేసేప్పుడు నేనేమి వీళ్ళేం తప్పు పట్టడంలా, ప్రజల సమస్యల పట్ల వీళ్ళు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు, దాన్ని ఏమీ తప్పు పట్టడం లేదు. నేను చెప్తున్నది అదే, మీరు ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని మేము తక్కువ చేయటం లేదు. నేను చెప్తున్నది అది, ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని నేను తక్కువ చేయటం లేదు. Once again I'm reiterating my words. Once again I'm reiterating my words. ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని మేము తక్కువ చేయటం లేదు. కాకపోతే ఏంటంటే మేము ఈ ఉద్యమానికి మేము మద్దతు పలుకుతున్నాం అన్నటువంటిది ఒకటి, లేదు మేమే ఉద్యమం చేస్తున్నాం అన్నటువంటిది ఇంకోటి.